స్కై అన్న, పాకిస్ ఎట్లాగో మనతోని మ్యాచ్ బాయ్కాట్ చేసిళ్ళు. ఇక యూఎస్ఏ, నమీబియా, నెదర్లాండ్స్ని వట్టిగానే బిసుకుతాం. కానీ సూపర్ ఎయిట్స్ల పరిస్థితి ఎట్లుంటుంది అంటావు? కిషన్ తమ్ముడు, సూపర్ ఎయిట్స్లో ఆల్రెడీ ప్రీ సీడింగ్ జరిగిపోయింది. మనం గ్రూప్ 1లో ఉన్నాం. అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగితే మనతో పాటు మన గ్రూప్లో Australia, South Africa, West Indies ఉంటాయి. వెస్టిండీస్ని అంటే వట్టిగానే బిసుకుతాం, కానీ ఆస్ట్రేలియాను సౌత్ ఆఫ్రికా ఈ రెండైతే డేంజర్ టీంలే. ఈ రెండు టీంలను మనం ఏమాత్రం లైట్ తీసుకున్నా మనల్ని ఎలిమినేట్ చేసి అవి సెమీఫైనల్కు పోతాయి. స్కై భయ్యా, వాస్తవం చెప్పాలంటే సెమీఫైనల్కి మేము ఎట్లయినా పోతాం. ఇక మాతో పాటు మీరు వస్తారా, లేకుంటే సౌత్ ఆఫ్రికా వస్తుందా, లేకుంటే వెస్టిండీస్ వస్తుందా అన్నది మీరు మీరు చూసుకోవాలి. మిగిలింది ఒక్కటే స్పాటు, కానీ మీరు ముగ్గురు ఉన్నారు, ఏం చేస్తారో చేసుకోవాలి. గా పిల్లి బిత్తిరి పాకిస్తాన్తోని మూడిటికి మూడు మ్యాచ్లు ఓడిపోయి వచ్చి ఇక్కడ గెలుతా నువ్వు మాట్లాడుతున్నావా? కరెక్టు. ఈయన కోసం ఆట ఒక స్పాట్ ఫిక్స్ చేయాలట, మిగిలిన మూడు స్పాట్ల కోసం మనం పోరాడాలట. ఫస్ట్కి ఆస్ట్రేలియాని ఎలిమినేట్ చేసి మింగుదాం. అది కాదు వే షాయి హోపు, నేనేదో జనరల్గా అన్నా. గా పాకిస్తాన్ కూడా ఓడిపోయి వచ్చి ఇక్కడ గెలుతా అంటానావా? అయినా ఈ టీ20 ఫార్మాట్లో మేము 2 సార్లు వరల్డ్ కప్ గెలిచినాం, మీరు ఒకటేసారి గెలిచిల్లు. గా సౌత్ ఆఫ్రికా వాళ్ళు అయితే ఆయనతో ఒక్కసారి కూడా గెలవలే, చేతుల దాకా వచ్చిన కప్పుని గా ఇండియాకి ఇచ్చిల్లు. మన గ్రూప్ 1లోకి వెళ్ళి సెమీఫైనల్కి పోయే టీం ఏదైనా ఉన్నదంటే అది మేమే ఫస్ట్. షాయి హోపు, మొన్ననే కాదువే నిన్ను 3 మ్యాచ్ల సిరీస్లో క్లీన్ స్వీప్ చేసి పడేసినాం. అక్కడ ఓడించిన మిమ్మల్ని ఇక్కడ ఓడించలేమా? గా పేటిఎం ట్రోఫీలు ఎవరైనా గెలుస్తారు, మీరు వరల్డ్ కప్ లేడే గెలుస్తారు. మీకు నిజంగానే గంత టాలెంట్ ఉంటే గా ఫైనల్ ఎందుకు ఓడిపోయేటోళ్ళు? మిమ్మల్ని వాటిగానే బిసుకుతాం. హోపు, నువ్వు ఎక్కడ గెలకూడదో అక్కడ గెలికినావు మమ్మల్ని. కాబట్టి నీకు ఒక విషయం చెప్తాను, మీరు సెమీఫైనల్కి పోవాలంటే ఫస్ట్ సూపర్ 8కి రావాలి. సూపర్ 8కి రావాలంటే మీరు ఫస్ట్ లీగ్ స్టేజ్లో గెలవాలి. గెలుతాం, గెలవకపోవడే ఉన్నది. మా గ్రూప్లో ఒక ఇంగ్లాండ్ తప్ప అన్ని డమ్మీ టీంలేనే, ఈజీగా గెలుతాం. అక్కడనే పప్పులో కాలేసినావు. మీ గ్రూప్లో నేపాల్ కూడా ఉన్నది. ఆ నేపాల్ మొన్ననే మిమ్మల్ని సిరీస్ కూడా ఓడించిల్లు. మీరు ఎట్లాగో ఇంగ్లాండ్తో ఓడిపోతారు. మీ లక్ మంచిగా ఉండి స్కాట్లాండ్తో గెలిచిల్లు అనుకుందాం, తర్వాత ఇటలీతో ఎట్లయినా గెలుస్తారు. కానీ నేపాల్తో మ్యాచ్ ఓడిపోయిల్లు అనుకో, నేపాలే క్వాలిఫై అవుతుంది. అంటే మీరు ఈ సూపర్ 8 కూడా వచ్చుడు కష్టమే. అయినా మా దగ్గర 2 వరల్డ్ కప్ ట్రోఫీలు ఉంటాయి, మీ దగ్గర ఒక్కటి కూడా ఉండదు. మీరైతే సూపర్ 8లకి రాలువే, మీ సంగతి చూసుకుంటా. ఓకే స్కై అన్న, మనం ఎట్లనో కష్టపడి సూపర్ 8ని కూడా దాటుకొని సెమీఫైనల్కి పోయినాం అనుకుందాం. అప్పుడు మనం సెమీఫైనల్ ఎవరితో ఆడే ఛాన్స్ ఉంది? అభిషేక్ తమ్ముడు, మన పిల్లగాళ్ళందరూ మొన్న న్యూజిలాండ్ మీద ఆడినట్టే ఆడిల్లు అనుకుందాం. మనం ఖచ్చితంగా గ్రూప్ 1లో టాప్ పొజిషన్లో ఉంటాం. అప్పుడు మన ఆపోజిట్ గ్రూప్లో ఎవరు ఉంటారన్న దాన్ని బట్టి మనం సెమీఫైనల్స్ ఎవరితో ఆడతాం అన్నది డిపెండ్ అయి ఉంటుంది. అంటే మన ఆపోజిట్ గ్రూప్లో సెకండ్ పొజిషన్లో ఎవరు ఉంటే వాళ్ళతోని మనం సెమీఫైనల్ ఆడతాం అంటాను, అంతే కదా? Exactly, you guessed it correct.
అయ్యో, my permutations and combinations New Zealand, England, Sri Lanka, Pakistan ఉండే ఛాన్స్ ఉన్నది. రీసెంట్గా జరిగిన సిరీస్ చూసుకుంటే గా ఇంగ్లాండ్ శ్రీలంకని వట్టిగానే విసికింది. వాళ్ళ దానిలో మంచి హిట్టర్లు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ టేబుల్లో టాప్ పొజిషన్లో ఉండే ఛాన్స్ ఉన్నది. ఇక సెకండ్ పొజిషన్లో ఆబ్వియస్గా న్యూజిలాండ్ ఉంటుంది. అంటే ఇప్పట్లాగానే మళ్ళీ మనకు సెమీఫైనల్స్లో న్యూజిలాండ్తో పడే ఛాన్స్ ఉన్నది. దీన్ని బట్టి చూస్తే నీ పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్ కరెక్ట్ అయితే మనం వట్టిగానే మళ్ళీ న్యూజిలాండ్ని విసికి ఫైనల్కి పోతాం అన్నట్టే. మీరు ఇక్కడనే తొందర పడుతున్నారు. అదే గ్రూప్ 2లో మేము కూడా ఉన్నాం. ఈ శ్రీలంకని, న్యూజిలాండ్ని, ఇంగ్లాండ్ని ఓడించడం మాకు పెద్ద మ్యాటర్ కాదు. ఆస్ట్రేలియానే ఓడించిన వాళ్ళం. ఖచ్చితంగా సెమీఫైనల్కి వచ్చేది మేమే. సెమీఫైనల్కి రావాలంటే ఫస్ట్ మీరు సూపర్ 8కి రావాలి కదా తమ్ముడు. వస్తామనే కదా సీడింగ్లో ముందే మా పేరు పెట్టిర్రు. అట్లుంటుంది మనతోని. అదేదో వట్టిగా పేరుకు పెడతారు తమ్ముడు, మీరు రాకపోతే మళ్ళీ తీసేస్తారు. మేము రాకపోతే అంటే మేము రాకుంటే ఎవరు వస్తారు మరి? అందుకే స్కూలుకు పోయి చదువుకుంటే మ్యాథ్స్ వస్తుంది అంటారు. మీరు ఎట్లాగో మాతోని మ్యాచ్ ఆడరు కాబట్టి 2 పాయింట్లు మాకు వస్తాయి. తర్వాత మీకు యూఎస్ఏ, నమీబియా, నెదర్లాండ్స్తో మ్యాచ్ ఉంటాయి. ఏ యాంగిల్లో చూసుకున్నా కానీ ఈ 3 టీంలు ఇటలీ, కెనడా, యూఏఈ కంటే మంచి టీమ్సే. మీకు ఎట్లాగో లాస్ట్ వరల్డ్ కప్లో యూఎస్ఏతో ఓడిపోయిన హిస్టరీ కూడా ఉన్నది. బై మిస్టేక్లో మీరు ఈ 3 టీంలలో ఏ టీంతో ఓడిపోయినా కానీ మీ కథ కంచికే. ఏం మాట్లాడుతున్నావు స్కై అన్న? ఆస్ట్రేలియానే క్లీన్ స్వీప్ చేసిన వాళ్ళం, గీ టీంలతో ఓడిపోతావా? నీకు దండం పెడతా దూత, జర మాతోని మీరు సిరీస్ గెలిచిలన్న విషయం అందరికీ తెలుసు కానీ ఊకే అదే చెప్పకు. అవ్వ మా టైం బ్యాడ్ నడిచి మీతో సిరీస్ ఓడిపోయినాం, మొత్తానికి వరల్డ్ కప్ మీరు గెలిచినట్టు ఫీల్ అయిపోతారు కదా దానికే. కాదు స్కై భయ్యా, నువ్వు చెప్పిన లెక్క ప్రకారం గ్రూప్ బి నుండి శ్రీలంక, ఆస్ట్రేలియా క్వాలిఫై అవుతుందన్నావు ఓకే, ఎందుకంటే ఒమాను, ఐర్లాండ్, జింబాబ్వే ఎట్లయినా క్వాలిఫై కావు. గ్రూప్ సి నుండి వెస్ట్ ఇండీస్, ఇంగ్లాండ్ క్వాలిఫై అవుతున్నావు ఓకే, ఎందుకంటే స్కాట్లాండ్, ఇటలీ, నేపాల్ ఎట్లయినా బయటికి పోతాయి. కానీ మాది గ్రూప్ డి అంటే గ్రూప్ ఆఫ్ డెత్. ఇలా మేము ఉండంగా కూడా మమ్మల్ని దాటుకొని న్యూజిలాండ్, సౌత్ ఆఫ్రికానే క్వాలిఫై అవుతుందని నువ్వు ఎట్లా అంటావు? అంటే మేము వట్టిగానే ఎలిమినేట్ అయ్యేటోళ్ళ లెక్క అవుపిస్తానావా? సూపర్ 8కి రాలేమనుకుంటా. అరే రషీద్ భయ్, అట్లెందుకు ఫీల్ అవుతున్నావు చెప్పు? నేనేదో ప్రీ సీడింగ్ ప్రకారం మాట్లాడినా. ప్రీ సీడింగ్ లేదు, పప్పులో సీడింగ్ లేదు. గా సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ రెండింటిని విసికి సూపర్ 8కి వచ్చేది మేమే. మా దగ్గర ఉన్న స్పిన్ ఏంది, వాళ్ళ దగ్గర ఉన్న స్పిన్ ఏంది? సూపర్ 8 ఒక్కటే కాదు, ఆ తర్వాత సెమీఫైనల్కి వస్తాం, ఆ తర్వాత ఫైనల్ కూడా వస్తాం. అరే రాలి తమ్ముడు, తర్వాత ట్రోఫీ కూడా గెలువుల్లి, మేము ఏమైనా అద్దంటానావా? ఓకే స్కై భయ్యా, ఈ లెక్క ప్రకారం చూసుకుంటే మన ఆపోజిట్ గ్రూప్లో సెకండ్ పొజిషన్లో న్యూజిలాండ్ అన్న ఆఫ్ఘనిస్తాన్ అన్న ఉండే ఛాన్స్ ఉన్నది. ఈ రెండు టీంలలో ఏ టీం సెమీఫైనల్ మనతో ఆడినా కానీ మనమే గెలుస్తాం. మరి ఫైనల్ మనతో ఎవరు ఆడే ఛాన్స్ ఉన్నది? గుడ్ క్వశ్చన్ తమ్ముడు. అసలు మనతోని ఫైనల్ ఆడబోయేది ఎవరు? ఇది అన్నిటికంటే పెద్ద క్వశ్చన్. మన గ్రూప్లో సెకండ్ పొజిషన్లో ఉన్న టీము మన ఆపోజిట్ టీంలో ఫస్ట్ పొజిషన్లో ఉన్న టీంతోని సెమీఫైనల్ ఆడతారు. అలా గెలిచిన టీం మనతోని ఫైనల్ ఆడతారు. మన గ్రూప్లో సెకండ్ పొజిషన్లో ఉంటే సౌత్ ఆఫ్రికా అని ఉండాలి, లేకుంటే ఆస్ట్రేలియా అని ఉండాలి. ఐసీసీ రికార్డ్స్ని బట్టి ఆస్ట్రేలియా మంచిగా ఆడి సెమీఫైనల్కి పోయింది అనుకుందాం. ప్రస్తుతం ఉన్న ఫామ్ ప్రకారం చూస్తే ఆపోజిట్ గ్రూప్లో ఫస్ట్ పొజిషన్లో ఇంగ్లాండ్ టీం ఉండే ఛాన్స్ ఉన్నది. అంటే ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్యలో సెమీఫైనల్ 2 జరుగుతుంది. అలా ఇంగ్లాండ్ గెలిచే ఛాన్స్ ఉందని నేను అనుకుంటున్నా. కాబట్టి మనతోని ఇంగ్లాండ్ ఫైనల్ ఆడే ఛాన్స్ ఉంది.
కెప్టెన్ అనిపించిన స్కై అన్న నీ అనాలిసిస్తోని. కానీ ఒకవేళ మన గ్రూప్లో సౌత్ ఆఫ్రికా క్వాలిఫై అయ్యి అదే సౌత్ ఆఫ్రికా అక్కడ ఇంగ్లాండ్ని కూడా ఓడిస్తే సౌత్ ఆఫ్రికా ఫైనల్కి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. అట్లా అనుకుంటే గా పిల్లి పిత్తిరి పాకిస్తాన్ కూడా ఫైనల్కి వచ్చే ఛాన్స్ ఉన్నది తమ్ముడు. నేనేదో నా క్యాలిక్యులేషన్ చెప్పినా, చూద్దాం తర్వాత ఏమవుతుందో. అవునువే ప్రీమియం బౌలరు, ఒకవేళ మీకు మాతోని సెమీఫైనల్ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్ పడితే అది కూడా బైకాట్ చేసి ఇంటికి పోతారా? It's an hypothetical question, దానికి మా దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకుంటుంది? మీరు రారని మీకు కూడా తెలుసు కాబట్టికే ఈ ఫస్ట్ మ్యాచ్ బాయ్కాట్ చేస్తాళ్ళు. మిచెలు, మొన్న వీళ్ళు మనల్ని 5 మ్యాచ్ల సిరీస్లో దారుణంగా ఓడించినందుకు వీళ్ళని సెమీఫైనల్ ఓడించే ఛాన్స్ మళ్ళీ మనకు వచ్చే అవకాశం ఉంది. కరెక్ట్గా శాంట్నరు, మనం అన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మన గ్రూప్లో మనం సెకండ్ పొజిషన్లో కనుక ఉండగలిగితే మనం వీళ్ళతోని సెమీఫైనల్ ఆడి రివెంజ్ తీసుకోవచ్చు. ఏందివే శాంట్నరు, ఏమో సైలెంట్గా ప్లాన్ చేస్తాళ్ళు, మొన్న ఇచ్చింది సరిపోలేదా? ఏ సరిపోయింది స్కై భయ్యా, ఏం లేదు, మేమేదో సీక్రెట్ మాట్లాడుకుంటాను. కలుద్దాం తి సెమీఫైనల్లోనో ఫైనల్లోనో. సరే సరే, కిషన్ తమ్ముడు అభిషేక్ తమ్ముడు నమస్తే చెప్పన్నారు, గుర్తుంచుకో. ఆ నమస్తే తీసి ఏంది శాంట్నర్ బ్రో, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అని చెప్తానన్నా, నా నమస్తే కూడా చెప్పు వాళ్ళకి. సో ఫ్రెండ్స్, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మన వీడియోస్ని జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్లో మాత్రమే చూడండి, మిగిలినవేం పట్టించుకోకండి. ఇక టి20 వరల్డ్ కప్కి ముందు సెమీఫైనల్స్కి పోయే 4 టీంలు ఏంటి, ఫైనల్ ఏ 2 టీంలు ఆడొచ్చు అనేది నేను ఒక చిన్న గెస్ అయితే చేస్తా. నాకు తెలిసి గ్రూప్ 1లో Australia, India, South Africa, West Indies ఉంటాయి. గ్రూప్ 2లో ఇంగ్లాండ్, న్యూజిలాండ్, శ్రీలంక, పాకిస్తాన్ ఉంటాయి. ఇక గ్రూప్ 1 నుంచి India and South Africa top 1 and 2 qualify అయితే అనుకుంటానా, ఆస్ట్రేలియా ఎలిమినేట్ అవుతుంది కావచ్చు అనిపిస్తుంది. ఇక గ్రూప్ 2 నుండి ఇంగ్లాండ్ అండ్ శ్రీలంక క్వాలిఫై అయితే కావచ్చు అనిపిస్తుంది. ఇక నాకు తెలిసి మనతోని ఫైనల్ సౌత్ ఆఫ్రికా లేదా ఇంగ్లాండ్ ఆడే ఛాన్స్ ఉంది. ఏ టీం ఆడినా కానీ మన వాళ్ళే ఫైనల్ గెలుస్తారు అనుకుంటున్నా. ఇంతవరకు టి20 వరల్డ్ కప్ హిస్టరీలో హోస్ట్ నేషన్ ట్రోఫీ గెలవలేదు, అట్లనే ఏ టీం కూడా బ్యాక్ టు బ్యాక్ ట్రోఫీ గెలవలేదు. అట్లనే మీరు ఏ టీమ్స్ సెమీఫైనల్ ఆడితే ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.